నీ వారి చేత నువ్వు దూషించబడుతున్నావా? నీవు నమ్ముకున్న వారే నిన్ను మోసం చేసి నిన్ను ఎక్కిరిస్తున్నారా? నా వాళ్ళు, నా అధికారులు, నా నాయకులు అని నీవు వారిని పైన పెట్టి వారిని పొగిడావు. వారు గొప్పవారు అయిన తర్వాత నిన్ను తొక్కేయటానికి ప్రయత్నిస్తున్నారా? అయినా నువ్వు భయపడద్దు. వ్యాధి వచ్చినా, కష్టం వచ్చినా, వ్యతిరేకతలు వచ్చినా, మనుషుల చేత సాతాను చేత శోధింపబడి పీడింపబడుతున్నా కానీ నువ్వు భయపడవలసినటువంటి పని లేదు. ఎందుకో తెలుసా? ప్రభు చెప్తాడు యెషయా గ్రంథము ఇరవై ఆరు అధ్యాయము మూడవ వచనంలో, ఎవను మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు, కాబట్టి అతను సిగ్గుపడనివ్వవు అని యెషయా భక్తుడు మరి మనందరికీ గొప్పటి భరోసా ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నిజమే, నేటి కాలం యొక్క పరిస్థితులను చూసినప్పుడు ఎంతగా మనిషిని మనిషి చంపటానికి, కొట్టటానికి మరి ఒక ఎలా మారిపోతుంది ఈ సమాజం, అర్థం కాలేనటువంటి స్థితిలో మారిపోతుంది. ఎక్కడికి వెళుతుంది అనేటటువంటి ఆలోచన లేకుండానే మూర్ఖపు మనస్తత్వంతో ఈ లోకము ముందుకు సాగుతుంది. అదే గొప్ప ఘనత అన్నట్లు వారు అనుకుంటున్నారు తప్ప దానివల్ల ప్రమాదము పొంచి ఉన్నదని, వసుదైక కుటుంబం వలె ఐక్యత ప్రేమలతో జీవించవలసినటువంటి మానవుల మధ్యలోనే అగాధాలు ఏర్పడుతున్నాయని, ఈ రోజున నీకు అవసరం అవకాశం వచ్చింది కాబట్టి నువ్వు బాధిస్తున్నావు, రేపు వాడికి అవకాశం వస్తుంది, వాడు బాధిస్తాడని భయం లేకోకుండా అన్నదమ్ముల వలె కలిసి ఉండవలసినటువంటి సాటి మానవులే ఒకరినొకరు చంపుకోవటానికి, కొట్టుకోవటానికి, నరుక్కోవటానికి ఎంతగా బరి తెగిస్తున్నారు. ఇదంతా దురాత్మ ఆడిస్తున్నటువంటి ఆట. ఈ దుష్టుడు ఏం చేస్తాడంటే ఉరులు ఒగ్గుతాడు, నాశనకరమైనటువంటి తెగులు పంపిస్తాడు, రాత్రి వేళ భయాన్ని కలిగిస్తాడు, పగటి వేళేమో బాణాలు వేస్తాడు, చీకటిలో సంచరిస్తూ తెగుళ్లను మరి మానవుల మీద కుమ్మరింపచేస్తాడు. మధ్యాహ్నం పాడు చేయేటటువంటి రోగమును కూడా వాడు పంపించి వాడు వికటట్టహాసం చేస్తూ మనిషిని మనిషి కొట్టుకుని చంపుకుని వ్యతిరేకిస్తూ ఉంటే సంతోషించడం వాడికి ఎంతో ఆనందం దేవుని బిడ్డలారా. అందుకని దుష్టుడిగా ఉండి వాడు ఆలోచన పుట్టించి పాపుల మార్గంలో నడిపించి అపహాసకులు కూర్చుంటి చోట కూర్చింపచేసి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గాల్లో నడవవలసినటువంటి మానవులను సహితము వాడి కీళ్ళు బొమ్మలుగా మార్చేసి నేనే దేవుళ్ళు అంటూ విర్రవీగి వాడు చివరికి వాడు నాశనమైపోయి ఇతరులను కూడా, మానవులు కూడా నాశనం చేయటానికి వాడు పన్నాగాలు పన్నుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ పన్నాగాల్లో మనిషి చిక్కబడిపోయి నేను ఏదో ఘనకార్యం చేసేస్తున్నాను అని అనుకుంటూ వాడు విర్రవీగుతున్నాడు. కానీ తదుపరి వాడి యొక్క స్థితి ఎంత ఘోరంగా ఉంటుందో వాడు గమనించలేకపోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం నుంచి గనక మనము ఆయన వైపు చూస్తే యెహోవా చేతిలోనంట ఎన్నో ఘనతలు, ఆశీర్వాదాలు, రక్షణ ఇవన్నీ ఉన్నాయంట. యెషయా గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం పదకొండవ వచనం చెప్తాడు, యెహోవా నీ హస్తమెత్తబడి ఉన్నది కానీ జనులు దానిని చూడనొల్లరు. నిజమే, నిజమైనటువంటి దేవుని యొక్క హస్తము తన బిడ్డలను కాపాడుకోవాలని, వారిని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి చేర్చాలని కన్న తండ్రిగా ఎంతో ఆశతో బాధ్యతతో ఎదురు చూస్తున్నా కానీ దుష్టుడు వల వేసి పట్టుకున్నటువంటి మానవుడు ఆ వలలో ఉండి ఈ లోకపు సుఖభాగాలు అనుభవిస్తూ, ఎదుటి వారిని శాసిస్తూ, వాడు అక్రమంగా జీవిస్తూ నేను గొప్ప వ్యక్తినని అనుకుంటూ ఉంటున్నాడు. దేవుని చేతిలో ఉన్నటువంటి దానివైపు వాడు చూడకుండా ఉంటున్నాడంట. అయితే దేవుని చేతిలో ఏమున్నావో బైబిల్ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, లూకాసువార్త ఇరవై నాలుగు అధ్యాయం యాభైలో చెప్తాడు, ఆయన చేతిలో ఆశీర్వాదం ఉందంట. రోమీయులకు రాసిన పత్రిక ఐదు తొమ్మిదిలో చెప్తాడు, ఆయన చేతిలో రక్షణ ఉంది. యాకోబు ఐదు పదిహేనులో ఆయన చేతిలో స్వస్థత ఉంది. కీర్తనలు ఇరవై మూడు రెండు ఆయన చేతిలో నడుపుదల ఉంది. అలాగే ఆదికాండం ఇరవై నలభై తొమ్మిది ఇరవై నాలుగులో ఆయన చేతిలో బలం ఉంది. కీర్తనలు పద్దెనిమిది ముప్పై ఐదులో ఆయన చేతిలో ఆధారం ఉంది. యోహాను పది ఇరవై ఎనిమిదిలో ఆయన చేతిలో భద్రత ఉంది. కాబట్టి ఆయన హస్తముల కిందకు వచ్చినటువంటి వారు గొప్పవారైపోయారు దేవుని. కాబట్టి అబ్రహాం గారైనా, ఇస్సాక్ గారైనా, యాకోబు గారైనా, రూతు, ఎస్తేరు, ఇటువంటి మహాభక్తులైన అపోస్తుడైన పౌలైనా, మరి భూలోకములో క్రైస్తవులుగా ఉన్న వారు అందరూ కూడా ఆయన హస్తము కింద వచ్చి గొప్పవారు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు దుష్టుని చేతిలో కీలుబొమ్మగా ఉండి దేవుని హస్తం యొద్దకు రాకపోయి ఉండొచ్చు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణను. రమ్మని ప్రభు పిలుస్తుండగా ఆయన యొద్దకు వద్దాం. ప్రభు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.